వెల్కమ్ టు హెచ్ టుడే ఘనంగా అందవరపు తవిటయ్య వర్ధంతి వేడుకలు ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే శంకర ఘనంగా అందవరపు తవిటయ్య వర్ధంతి వేడుకలు ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే శంకర్ శ్రీకాకుళం నగరంలో గల స్థానిక పొట్టి శ్రీరాములు మార్కెట్లో నిర్మించిన అందవర్పు తవిటయ్య గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అప్పట్లో తవిటయ్య మార్కెట్ని ఏ విధంగా సుందరీకరణ చేశారు ఈరోజు అతని అడుగుజాడల్లో మార్కెట్ని సుందరీకరణ చేసి వ్యాపారస్తులకు సులభంగా వ్యాపారం చేసుకునేలా చేస్తానని హామీ ఇచ్చారు మరికొన్ని రోజుల్లో మార్కెట్ యొక్క నమూనాని బట్టి స్థానిక వ్యాపారస్తుల నిర్ణయాలు బట్టి ఈ యొక్క మార్కెట్ని సుందరీకరణ చేస్తానని తెలిపారు ఈ మార్కెట్ వలన శ్రీకాకుళంలో మరికొంతమంది ప్రజలు వ్యాపారం చేసుకునే సౌకర్యం కల్పిస్తారని తెలిపారు ఈ కార్యక్రమంలో పోయిన గోవిందరాజులు అందవరపు సూరిబాబు కోరాడ హరిగోపాల్ పైడిశెట్టి జయంతి కోరాడ రమేష్ కృష్ణారావు అందవరపు రఘురాం మణి సంతోష్ ప్రసాద్ రమేష్ భాస్కర్ రావు కూటమి నాయకులు మరియు వర్తక వ్యాపారస్తులు పాల్గొన్నారు మాజీ రాష్ట్ర కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులుగా యువతగా అలాగే తెలుగుదేశం ప్రభుత్వ హాయంలో ఒక కౌన్సిలర్గా ఎన్నో పదవులు చేపట్టి అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తితో ఉన్నటువంటి అందరం సూర్యబాబు గారికి అలాగే ఈరోజు ఈ నగరాభివృద్ధిలో తన వంతు పాత్ర నిరూపించుకుంటూ ఈ నిగ్రహాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడానికి తనవంతు పాత్ర ఉన్నటువంటి కీర్తిశేషులు అందవరకు వరంగారి కుమార్తె అయినటువంటి శ్రీకాకుళం పట్టణ మాజీ కౌన్సిల్ మున్సిపల్ చైర్పర్సన్ అందవరకు జయంతి గారు అలాగే వారి బ్రదర్స్ ప్రసాద్ గారు అండ్ సంతోష్ గారు అలాగే ఈ అవార్డు గ్రహీత ఓన్న కృష్ణారావు గారు అలాగే అందవరకు తౌటీ గారి కుమార్తె గారు అలాగే మనోహర్లాల్ గారు వారి కుటుంబ సభ్యులు అందరు ఇక్కడ ఉన్నారు అలాగే పట్టణంలో పెద్దవారైన పొందు రమణ గారు అలాగే ఇతర వర్తక సభ్యులు చాలా మంది ఉన్నారు అందరూ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసుకుంటూ ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిని మనం స్మరించుకునే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నందుకు మీ అందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే ఆయన గురించి సూర్యుబాబు గారు చెప్పారు సో నేను అలాంటి వ్యక్తి చేపట్టినటువంటి పదవులో నేను ఉండడం నాకు గర్వకారణంగా ఉంది సో నా ఆదర్శంగా తీసుకొని ఆయన ఈ మార్కెట్ పెట్టడానికి ఆయన ఎలా శ్రమించారో అక్కడ నుండి ఇక్కడ తేడానికి ఆయన ఎంతో కష్టపడ్డారో చెప్తారు అప్పటి పరిస్థితిని బట్టి ఈ మార్కెట్ అప్పట్లో అయింది చాలా క్లిక్ అయ్యింది ప్రముఖం మార్కెట్ గా ఇది వెలిసింది దానంతరం దీన్ని డెవలప్మెంట్ లో నాయకులు చేసినప్పుడు కూడా కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉండడం వల్ల అది అంత కొద్దిగా లోపల పూర్తి స్థాయిలో దీనికి వినియోగంలోకి రానందున సో ఈ మార్కెట్ మళ్ళీ మనం విస్తరించాలనే ఉద్దేశంతో మొన్న ఇద్దరు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు కానీ రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు గాని శాసనసభ్యుడిగా నేను రావడం జరిగింది అయితే కొంత గందరగోళం ఇక్కడ జరిగింది దానికి నేను క్లారిటీ ఇచ్చాం ఇప్పుడు కూడా పేపర్ లో మొన్న ప్రకటించాం ఆల్రెడీ దీని ఫైనల్ చేశాం మరి కొద్ది రోజుల్లో వన్ మంత్ లో దీని డిజైన్ ఫైనల్ అవుతుంది ఆ డిజైన్ కూడా మీ అందరి ముందు పెడతాం పెద్ద ఎత్తున ఇక్కడ అందరితో మీటింగ్ పెడతాం ఆ మీటింగ్లో దీని డిజైన్ చెప్తాం దానికి మీ సూచనలు ఏమైనా ఉంటే తీసుకొని ఇన్కార్పొరేట్ చేస్తాం అవన్నీ చేసిన తరువాత ఫండ్ పుష్కలంగా లేదో చూస్తాం చూసిన తర్వాత ఎంతమంది వర్తకలో వాళ్ళని ఎక్కడ ప్లేస్ షిఫ్ట్ చేయాలి ఆ షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ ఆ ప్లేస్ అందరికి సరిపోతుందో లేదో చూసుకొని అప్పుడు ఇక్కడ నుండి షిఫ్టింగ్ చర్యలు చేపట్టి దీనికి మాడిఫికేషన్ బాధ్యత తీసుకుంటాం అప్పటి వరకు ఎటువంటి అపోవలకి గురి కావద్దని కూడా ఈ సందర్భంగా ఈ మార్కెట్ వర్తకలు అందరికీ కూడా నేను నిర్ణయించుకుంటూ ఈ రోజు చాలా సంతోషం ఎందుకంటే సూర్యబాబు గారు కూడా ఆయన చెప్పినట్టు నాకు చాలా ఆయన అటు ఉండాపుల్ సున్నా గారికి కానీ ఇటు నాయుడు గారికి కానీ అత్యంత సంగతులుగా ఉండేవాళ్ళు నాయుడు గారికి అత్యంత సంగతులు ఉన్నప్పుడు నాకు కూడా క్లోజ్ అసోసియేషన్ ఉండేవాళ్ళు అప్పుడు ఆ టైంలో మా అబ్బాయి పుట్టినప్పుడు ఆయన ఫోన్ చేయడం ఆ డేట్ కూడా చాలా గుర్తు కానీ డేట్లు కానీ సో సో అదంతా అది అంతవరకు అయితే ఆయన సన్నిహితంగా ఉండేవాళ్ళం సో ఈ రోజు మనం అందరం కలిసి ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు అవ్వడం అలాంటి మహానుభావుడిని స్మరించుకోవడం చాలా సంతోషం నాకు ఈ అవకాశం కల్పించిన హరగోపాల్ గారికి అలాగే వారి కుటుంబ సభ్యులకి అందరికి కూడా ఈరోజు ఈ స్మారక అవార్డు కూడా ఒక మంచి వ్యక్తికి ఇవ్వడం అది మా మీదుగా ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది ఒక నిస్వార్థంగా సర్వీస్ అని ఇచ్చినటువంటి డెడికేటెడ్ గా సర్వీస్ ఇచ్చిన రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ అత్యున్నతమైనటువంటి పొజిషన్ లో రిటైర్ అయినటువంటి ఒక